నేరుగా వెళ్ళింది, నీరు త్రాగినారు. నీరు త్రాగి ఆనంద పారవశ్యంలో తొండంబుల పూరించుచు గండంబుల జల్లుగొనుచు గలగల రవముల్ మెండుకొనవదలు కడుపులు నిండన్ వేదండ కోటి నీరుంద్రావెన్. ఆ నీరు త్రాగిన కడుపు నిండగా నీరు త్రాగినారు. నీరు త్రాగి అక్కడ పోయి చెట్ల కింద విశ్రాంతి తీసుకొనవచ్చును కదా. బుద్ధి కర్మానుసారిని ఈయనకు మోక్షము రానున్నది, బంధము కలగనున్నది. అందుకోసమే ఈ గజేంద్రుడు మాత్రము ఆటలాడుతున్నాడు. అక్కడున్న తామర పుష్పాలను కాళ్ళతో త్రొక్కుతున్నాడు, తీగలు పెరికేస్తున్నాడు, నా సరస్సంతా తిరుగుతున్నాడు. ఆ సరస్సులో తటాకములు ఎందున్నట్టు చెట్లన్నీ కూలిపోతున్నాయి. ఆ సరస్సు అంతా అల్లకల్లోలము చేస్తున్నాడు ఆ గజేంద్రుడు.